అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ నార్త్ కార్నర్ ఫామ్ హౌస్ అమ్మకానికి ఉంది. ఫామ్ హౌస్ ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి. వీడియో చూస్తారు కానీ లైక్ చేసలేండి. ప్లీజ్ మీరు లైక్ చేస్తే మాకు మోటివేషన్ ఎక్కువ ఉంటుంది. మేమైతే ఇంట్రెస్ట్ లో ఉన్నామండి. ఈ ఫామ్ హౌస్ డైమెన్షన్ వచ్చేసి మనకు 34 31 ఉందండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. డ్రైనేజ్ రింగులు ఉన్నాయండి. 80% లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్నారు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. 117 గజాల్లో ఉందండి. నార్త్ సైడ్ 30 ఫీట్ల రోడ్ అండి. ఇదైతే చూసుకోవచ్చు. ఎంట్రన్స్ గేట్ అండి. లోపలికి అయితే వెళ్దామండి. ఎలాగుందో మీకు చూపించడం అయితే జరుగుతుందండి. ఫామ్ హౌస్ నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. ఓఆర్ఆర్ మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటాయండి. వరంగల్ హైవే 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటాయండి. వాటర్ సెంప్ అండి. టోటల్ పార్కింగ్ ఏరియా అండి. అక్కడ వాష్రూమ్ అండి, చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం అయితే ఇప్పుడు రూమ్ లో వెళ్దామండి. ఎలా ఉందో మీకు అయితే చూపించడం అయితే జరుగుతుందండి. కాస్ట్ వచ్చేసి 25 లక్షలు చెప్తున్నారండి. డాక్యుమెంట్ పరంగా క్లియర్ ఉందండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. మనమైతే రూమ్ దగ్గర రావడం జరిగిందండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. లోపలికి అయితే వెళ్దాము. ఇలాగుందో మీకు చూపిస్తాను. టోటల్ గా రూమ్ ఏరియా అండి. ఇక్కడ అయితే మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ గోడలు అయితే చూసుకోవచ్చు అండి. 3 ఇయర్స్ కన్స్ట్రక్షన్ అండి. రేకులు అది ఫామ్ హౌస్. ఓనర్ వచ్చేసి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. వాళ్ళు వారి అవసరాల పైగా అమ్మేయడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము 24/7 అవైలబుల్లో ఉంటాము, కాంటాక్ట్ చేయండి. సెల్ఫుల్ అండి. ఇక్కడ విండోస్ ఇవ్వడం జరిగిందండి. మనకు ఇక్కడైతే ఒక వాష్ బండ్ అయితే ఇవ్వడం జరిగిందండి కిచెన్ కోసం అని. ఫాల్ సీలింగ్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? గణపురంలో ఉందండి. నియర్ బై అనోజిగూడ అండి. నియర్ బై ఘట్కేసర్ అండి. ఓఆర్ఆర్ 1 కిలోమీటర్ అండి. వరంగల్ హైవే 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటా అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయాన్ని మీకు రీచ్ అవుతాయండి. ఎవరికైతే ప్రాపర్టీస్ కావాలో వారికి కూడా రీచ్ అవుతాయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.